Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. గత కొద్ది రోజులుగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బి.ఆర్. గవాయ్ గారు ఖజురహో శిల్పకళా సంపద ప్రాంగణంలో ఉన్న జావరి దేవాలయంలోని విష్ణుమూర్తి విగ్రహం మీద దాన్ని పునరుద్ధరించాలంటూ సుప్రీంకోర్టులో నమోదైన కేసు విచారణ సందర్భంగా చేసిన వ్యాఖ్యానంపై సోషల్ మీడియాలో ఎక్కువగా చర్చ జరుగుతోంది. కొంతమంది హిందువులైతే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీద రాష్ట్రపతికి ఫిర్యాదు చేసేదాకా వెళ్ళారు. ఆయన హిందువుల మనోభావాల్ని తీవ్రంగా దెబ్బతీశాడని, ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలని, ఆయన్ని తక్షణం ఆ పదవి నుంచి తప్పించాలని రకరకాల కామెంట్లతో సోషల్ మీడియాలో మతవాదులు విరుచుకుపడడం జరిగింది. ఈ నేపథ్యంలో మరికొంతమంది ఆయన వ్యాఖ్యల్లో తప్పు లేదని సమర్థించడం కూడా సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. నా వరకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి వ్యాఖ్యానం విషయానికి వస్తే ఆయన వ్యాఖ్యల్ని నేను సమర్థించలేను. నేను ఒక హేతువాదిగా దైవం విషయానికి వస్తే నాస్తికుడిని అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చేసిన వ్యాఖ్యల్ని నేను సమర్థించలేను. ఇప్పటికే మత విమర్శ మీద అనేక న్యాయస్థానాల్లో నమోదైన కేసుల విషయంలో సుప్రీంకోర్టు, పలు హైకోర్టులు ఇచ్చిన తీర్పులను పరిశీలిస్తే మత విమర్శ విషయంలో హేళన పనికిరాదు, ఎదుటి వాళ్ళని గేలి చేసేలాగా, హేళన చేసేలాగా, ఎదుటివారిని అంటే ఇక్కడ మతస్థులని అర్థం, మతం మీద దైవం మీద చేసే విమర్శలు ఉండకూడదు అన్నది ఆయా కోర్టు తీర్పుల సారాంశం. ఎప్పుడైనా మత విమర్శ చేసినప్పుడు ఆ విమర్శ ఎదుటివారిని ఎడ్యుకేట్ చేసేదిగానో, ఆలోచింపజేసేదిగానో, సంస్కరణకు దోహదపడేదిగానో, జ్ఞానాన్ని పెంపొందించేదిగానో, చరిత్రని మన ముందు పెట్టేదిగానో ఉండాలి తప్ప కేవలం హేళన చేయడం, గేలి చేయడం, అవతల వాళ్ళని కించపరచడం లేదా ఆ మతాన్ని నమ్మే వాళ్ళని కించపరచడం వంటి తీరులో కనుక ఆ విమర్శలు ఉంటే అవి చట్టాన్ని అట్రాక్ట్ చేస్తాయి అని చెప్పి తీర్పులు ఉన్నాయి.
ఇక్కడ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు చేసిన వ్యాఖ్యల కంటే తీవ్రమైన పదజాలంతో మత విమర్శ సోషల్ మీడియాలో జరుగుతున్న విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాం. కానీ జస్టిస్ గవాయి గారి వ్యాఖ్యల్ని తప్పుపట్టడంలో ఉన్న ప్రత్యేక కారణం ఏమిటంటే, ఆ వ్యాఖ్యలు ఎవరు చేశారు, ఏ హోదాలో ఉన్న వ్యక్తి చేశారు అన్నదాన్ని బట్టి మనం స్వీకరించవలసి ఉంటుంది. కొంతమంది నాస్తికులు కూడా అప్పుడప్పుడు మతస్థుల్ని హేళన చేస్తూ కామెంట్లు చేయడం మనం చూస్తున్నాం. మతవాదుల విషయానికి వస్తే పరిస్థితి మరీ ఘోరంగా ఉంటుంది. ఎదుటి మతం వాళ్ళ మీద బూతులతో దాడి చేస్తారు. తమ మతం మీద విమర్శ వచ్చినప్పటికీ కూడా సహించలేరు చాలామంది మతస్థులు. మాబోటి వాళ్ళు మత విమర్శ చేస్తే ఆ విమర్శకి సమాధానం చెప్పడం మానేసి తిట్ల దండకం అందుకునేటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు సోషల్ మీడియాలో. మరి ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి వ్యాఖ్యల్ని మనం చూసినట్లయితే ఆయన మనకంటే జ్ఞానవంతుడే కాకుండా అన్ని మతాల వాళ్ళ నమ్మకాల్ని చట్టపరంగా పరిరక్షించాల్సినటువంటి బాధ్యతలో ఉన్న వ్యక్తి ఆయన. ఈవేళ రాజకీయ నాయకులు మతం విషయంలోనూ కులం విషయంలోనూ చాలా పనికిమాలిన కామెంట్లు చేస్తున్న విషయం మన అందరికీ తెలుసు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిని ఏ కారణాలతో అయితే రాజీనామా చేయాలని మతస్థులు కోరుతున్నారో అటువంటి కారణాలని ఇతర రాజకీయ నాయకులకి, పదవుల్లో ఉన్న అమాత్యులకి కనుక మనం అప్లై చేస్తే బహుశా వందల సంఖ్యలో రాజకీయ నాయకులు పదవుల నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి హోదాలో ఆయన చేసినటువంటి కామెంట్ల మీద తీవ్రమైన విమర్శలు సోషల్ మీడియాలో వచ్చాక జస్టిస్ గవాయ్ గారు తన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ కొంత వివరణ ఇచ్చారు. ఆయన చెప్పింది ఏమిటి? నేను ఆర్కియాలజీ విభాగంలో ఉన్నటువంటి ఒక దేవాలయంలో విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని ఆదేశాలు ఇవ్వడానికి కోర్టులకి పరిమితులు ఉంటాయి. ఆ పరిమితుల మేరకే ఆయన విజ్ఞప్తిని మేము తిరస్కరించాం.
ఆ క్రమంలో ఇది మా చేతిలో లేదని చెప్పడం కోసం నేను చేసిన వ్యాఖ్యల మీద చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పి ఆయన చెబుతున్నాడు. ఇక్కడ విషయం ఏమిటంటే, ఇటీవల కాలంలో చాలామంది న్యాయమూర్తులు కోర్టులో విచారణ జరుగుతున్న సందర్భంగా కొన్ని కేసుల్లో మౌఖికంగా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజానికి తీర్పుల్లో ప్రస్తావించదగిన భాషలో, తీర్పుల్లో ప్రస్తావించదగిన అంశాలని వాళ్ళు మౌఖికంగా ప్రస్తావించినా కానీ చాలామందికి అభ్యంతరం ఉండవు. ఆ కోణంలో చూస్తే జస్టిస్ గవాయ్ గారు ఈ మధ్య ఆ విష్ణుమూర్తి విగ్రహాన్ని పునర్నిర్మించాలి అని చెప్పి తన ముందుకు వచ్చినటువంటి కేసులో చేసిన వ్యాఖ్యల్ని తన తీర్పులో ప్రస్తావించగలరా? ఖచ్చితంగా ప్రస్తావించలేరు. ఎందుకు అంటే అవి మామూలుగా వ్యక్తులు సరదాగా మాట్లాడుకున్నప్పుడు చేసే కామెంట్లే తప్ప చట్టపరంగా న్యాయమూర్తులు తీర్పులను వెలువరించే క్రమంలో అటువంటి వ్యాఖ్యలు చేయలేరు. అందువల్ల సామాన్యుడితో పోలిస్తే న్యాయమూర్తి హోదాలో ఉన్న వ్యక్తులకి చాలా పరిమితులు ఉంటాయి. వాళ్ళు ఏ మతాన్ని కొమ్ము కాస్తున్నారు అనే భావన ప్రజల్లో కలగడానికి వీల్లేదు. జస్టిస్ గవాయి గారు తన మీద వచ్చిన ఆరోపణలకి సమాధానం ఇస్తూ, ఆ అంశం మా పరిధిలోది కాదు, అది ఆర్కియాలజీ విభాగం వారు దానికి చర్యలు ఏమన్నా తీసుకుంటే మాకు అభ్యంతరం లేదు అని చెప్పి ఉంటే హుందాగా ఉండేది. మీరు వెళ్ళి మీ దేవుణ్ణే వేడుకోండి, మీరు భక్తులై ఉన్నట్టున్నారు కదా, మీ మాట ఆయన ఆలకిస్తాడు, ఆయన్ని ప్రార్థించండి, మీకు అభ్యంతరం లేకపోతే శివుడి పట్ల కూడా భక్తి ఉంటే శివలింగానికి కూడా ఈ విషయమై ప్రార్థనలు చేయండి అని చెప్పి ఆయన చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. ఇది ఖచ్చితంగా అభ్యంతరకరం. ఎందుకంటే ఈ వ్యాఖ్యలను ఆయన తుది తీర్పులో పొందుపరచలేడు. పైగా ఆ హోదాలో ఉన్న వ్యక్తికి ఏ దేవుడు కూడా సొంతంగా తనకు గుడిని కానీ చర్చిని కానీ మసీదుని కానీ నిర్మించుకోలేడని ఆయనకి తెలియదా? సామాన్య ప్రజలకు కూడా ఆ విషయం తెలుసు కదా. ఆ విషయం తెలియబట్టే కదా ఒక ఆయన సుప్రీంకోర్టు దాకా ఈ అంశాన్ని తీసుకెళ్ళింది. పైగా ఇక్కడ నిజంగా ఆయన హేతుబద్ధంగా ఆలోచించి పిటిషనర్కి గనక వివరించదలిస్తే ఎప్పుడో రాజుల కాలంలో జరిగిందో లేదో తెలియని ఒక అంశాన్ని ప్రజాస్వామ్య యుగంలో కోర్టుకు తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి ఆ విగ్రహాన్ని అని చెప్పి కోరడం ఏ మేరకు సాగు అని ఆయన ప్రశ్నించి ఉంటే బాగుండేది. ఈవేళ చాలామంది మా ఆలయం గతంలో ఉండేది, దాన్ని కూలగొట్టి ఫలానా మతస్థులు మసీదు కట్టారు లేదా చర్చి కట్టారు అని చెప్పి కామెంట్లు చేస్తున్నారు. ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? మొఘలుల కాలంలో జరిగిందని చెప్పి ఈవేళ కోర్టు దాకా ఒక విషయాన్ని తీసుకెళ్లారంటే అది హాస్యాస్పదంగా అనిపించడం లేదా? మొఘలులు కానీ, అంటే ముస్లిములు కానీ లేదా క్రైస్తవులు కానీ ఈ దేశాన్ని పరిపాలించిన రోజుల్లో వాళ్ళు హిందూ మతాన్ని నాశనం చేయాలి అని కనుక కంకణం కట్టుకున్నట్లయితే ఇన్ని పురాతన దేవాలయాలు ఈ దేశంలో ఉండేవా అనే ప్రశ్న మనం ఎప్పుడైనా వేసుకున్నామా? ఈవేళ చాలా చోట్ల హిందూ దేవాలయాలు బౌద్ధారామాలను కూలగొట్టి కట్టారనే ఆరోపణ బౌద్ధులు చాలా కాలంగా చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పంచారామ క్షేత్రాలు అని చెప్పి ఉన్నాయి, మన అందరికీ తెలుసు. ప్రత్యేకంగా వాటి దర్శనార్థం బస్సులు కూడా ఆర్టీసీ తిప్పుతూ ఉంటుంది. ఆరామం అంటే బౌద్ధుల పుణ్యక్షేత్రం అని మనకు తెలుసు. హిందువుల దేవాలయాలను ఎక్కడ ఆరామం అని పిలిచినట్టుగా మన దృష్టికి రాలే. మరి ఈవేళ హిందువులు చాలా గొప్ప పుణ్యక్షేత్రాలని చెప్పుకుంటున్నటువంటి పంచారామాలు ఒకప్పుడు బౌద్ధారామాలు. వాటిని నాశనం చేసి హిందువుల ఆలయాలు కట్టారు కాబట్టి వాటిని మాకు అప్పగించండి, ఆ గుళ్ళను తొలగించండి అని చెప్పి బౌద్ధ మతానికి చెందిన వారు గనక కోర్టులను అభ్యర్థిస్తే కోర్టులు వాళ్ళ అభ్యర్థనని మన్నిస్తాయా? మనం ప్రజాస్వామ్య యుగంలో జీవిస్తున్నప్పుడు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎప్పుడో రాజుల కాలంలో, రాజుల నియంతృత్వం చెల్లుబాటు అయిన కాలంలో వాళ్ళు ఏమైనా కొన్ని తప్పులు చేసి ఉంటే లేదా విగ్రహాలను విరగ్గొట్టినా, దేవాలయాలను కూలగొట్టినా వాటిని మళ్ళీ ప్రభుత్వాలు పునరుద్ధరించాలి అని చెప్పి ప్రజాస్వామ్య యుగంలో కోర్టులకు వెళ్ళడం ఏ మేరకు సాగు? ఇలా పాత గుళ్ళని లేదా పాత ఆరామాలని కూలగొట్టారు, వాటి మీద ఇతర నిర్మాణాలు జరిగినాయి అని చెప్పి ఆరోపణలు వచ్చిన చోటల్లా వాటిని మనం పునరుద్ధరించుకుంటూ పోయేటువంటి స్థితిలో ఉన్నామా? ఈవేళ ప్రజాస్వామ్యంలో మనం సమాజ హితాన్ని పట్టించుకోవాలా, మతహితానికి ప్రాధాన్యత ఇవ్వాలా అనేది పెద్ద ప్రశ్న.
మనందరికీ తెలుసు, గజ్జల మల్లారెడ్డి గారు ఎప్పుడో చెప్పారు, సర్వలోక రక్షకులకు సొంత కొంప కట్టుకునే శక్తి లేదట అన్నాడు ఆయన. ఏ దేవుడు కూడా తనకు తానుగా ఆలయాన్ని నిర్మించుకోలేడు. ఏ దేవుడు కూడా తనకు తానుగా చర్చిని నిర్మించుకోలేడు. ఏ దేవుడు కూడా తనకు తానుగా మసీదుని నిర్మించుకోలేడు. ఇది అందరికీ తెలిసిన వాస్తవం. గుడి కట్టాలన్నా, మసీదు నిర్మించాలన్నా, చర్చిని నిర్మించాలన్నా ఆ పని మనుషులే చెయ్యాలి. చందా పుస్తకాల ప్రింటింగ్ దగ్గర నుంచి చందాల వసూళ్ళు, నిర్మాణాలకు అవసరమైనటువంటి సామగ్రి సేకరణ, వాటి కొనుగోళ్ళు, వాటి నిర్మాణం వగైరాలన్నీ కూడా మనుషులు చేయాల్సిందే తప్ప ఏ దేవుడు స్వయంగా చేసుకోలేడు. అక్కడ దేవుడి దగ్గర హుండీ పెడితే ఆ హుండీ కాపలా కూడా మనుషులే ఉండాలి, లేదా తాళం వేసుకోవాలి. గుడికి కూడా రాత్రిపూట గుడి అయినా, చర్చి అయినా, మసీదు అయినా రాత్రిపూట తాళాలు వేస్తున్నారు వాటి సంరక్షకులు. ఎందుకు వేస్తున్నారు? తాళం వేయకపోతే ఆ సర్వలోక రక్షకుల దగ్గర ఉన్న సామగ్రినే మనుషులు ఎత్తుకుపోతారని భయం. ఈవేళ గుళ్ళల్లో చోరీ జరిగినా, చర్చిలో చోరీ జరిగినా, మసీదులో చోరీ జరిగినా ఆయా గుళ్ళు, చర్చిలు, మసీదుల నిర్వాహకులు పోలీసులను ఆశ్రయించాల్సిందే. ఏ దేవుడు దొంగల్ని పట్టివ్వలేడు. పోలీసులు కూడా సీసీ కెమెరాల్లో పరిశీలించాల్సిందే. ఈ విషయాలన్నీ సామాన్యులకు కూడా తెలుసు. చీఫ్ జస్టిస్ గవాయ్ గారికి తెలియదంటే మనం నమ్మలేం. ఆయన ఆ స్థాయిలో ఉండి 10 మందికి తప్పు జరిగితే ఇది తప్పు అని చెప్పాల్సినటువంటి స్థితిలో ఉన్న వ్యక్తి వెళ్ళి తలకాయ తెగి పడిపోయిన మీ విష్ణుమూర్తి విగ్రహానికి మళ్ళీ తిరిగి తలకాయ అంటించడానికి, తలకాయతో పునర్నిర్మాణం చేయడానికి మీ దేవుణ్ణే మీరు ప్రార్థించుకోండి అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యానంలో వ్యంగ్యం, వెటకారం కనిపిస్తున్నాయి తప్ప హేతుబద్ధత కనిపించట్లేదు. ఈవేళ అన్ని వ్యవస్థలు పాడైపోయినాయి అని మనకు తెలుసు. కానీ న్యాయ వ్యవస్థ కూడా గాడి తప్పుతోందనేటువంటి భావన ప్రజల్లో కలిగితే అసలు ఈ ప్రజాస్వామ్యానికి అసరాగా ఉన్న వ్యవస్థే చచ్చుబడిపోతుంది అని భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల నేను చేస్తున్న విజ్ఞప్తి ఏమిటంటే, ఇతర వ్యవస్థలు ఎలాగూ పాడైపోయినాయి, న్యాయ వ్యవస్థలోనైనా న్యాయమూర్తులు హుందాగా వ్యవహరించండి. కేసుల విచారణ సందర్భంగా మీ వ్యాఖ్యానాలు సభ్య సమాజం ఆమోదించే రీతిలో ఉండాలని చెప్పి గుర్తించండి. ముఖ్యంగా ఈ దేశంలో సామాజిక కోణం నశించిపోయి మతము, కులమే ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో న్యాయమూర్తులు మతం మీద, కులం మీద చేసేటువంటి విమర్శల్లో హేతుబద్ధత ఉండాలి, కానీ వ్యంగ్యం, వెటకారం, హేళన లాంటి లక్షణాలు ఉండకూడదని చెప్పి మనవి చేస్తూ, కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా నా అభిప్రాయాన్ని సూటిగా స్పష్టంగా వ్యక్తం చేయడం కోసమే ఈ వీడియో చేశాను.